Hi friends, welcome to NANSY EDUCATION CHANNEL. ఈరోజు మన వీడియోని ఏపీఆర్కి సంబంధించిన 5th, 6th, 7thకి సంబంధించిన రిజల్ట్ మనం చూద్దాం. ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో మన మొబైల్ మీదలో చూద్దాం. ముందుగా మనం క్రోమ్ను ఓపెన్ చేసి దాని మీద మనం APREIS అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. APRS అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా చూపిస్తుంది. మనకు ఈ విధంగా మనకు చూపిస్తుంది. చూపిస్తే చూడండి, ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం ఇది డెస్క్టాప్లో ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. కనిపిస్తుంది చూడండి, డెస్క్టాప్ సైట్ అనేది, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత మనము పైన చూడండి, 5th class, 6th class, 7th class అని ఉంది. మీకు 5th class అయితే 5th class, 6th అయితే 6th, 7th అయితే 7th, ఈ విధంగా మనకి చూపిస్తుంది. మనమైతే ఇప్పుడు 6th class మీద క్లిక్ చేద్దాం. ఏ విధంగా చూడండి, ఈ విధంగా కనిపించింది. తర్వాత మనం దీన్ని చూడండి, పక్కన మనకి రిజల్ట్ అని ఉంది కదా, దాని మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది. మనకి ఇక్కడ క్యాండిడేట్ ఐడి ఉంటుంది. మనం ఈ క్యాండిడేట్ ఐడి మీద మన క్యాండిడేట్ ఐడి అనేది మనం టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కిందన డేట్ ఆఫ్ బర్త్ మీద మనం డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత మనం కింద క్యాప్చర్ కనిపిస్తుంది కదా, ఈ క్యాప్చర్ అనేది మనం టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత మనం లాగిన్ మీద మనం క్లిక్ చేస్తే మనకి రిజల్ట్ అనేది చూపిస్తుంది అనమాట. మీకు క్లియర్గా చూపిస్తుంది చూడండి, రిజల్ట్ అనేది ఎలా చూపిస్తుంది చూడండి. ఇక్కడ name, candidate ID, gender, father name ఏది అని చూపిస్తుంది. తర్వాత మనకి టోటల్ మార్క్స్, మన ర్యాంకు, మనం కిందన రిజల్ట్ అనేది సెలెక్ట్ అయ్యామా లేదా అని చూపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ అమ్మాయి అనేది మనకు సెలెక్ట్ అవ్వట్లేదు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే your a select అని వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మన మొబైల్లో మనం హాల్ టికెట్ అనేది చూసుకోవచ్చు.